ఓకే, తీసిన ఫోటో తీసిన.
సార్, మధ్యాహ్నం భోజనం వాళ్ళ సమస్యలు వాళ్ళు ఆరు ఏడు మూడు సమ్మె పోతారు సార్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అక్టో- అక్టోబర్ ఆరు ఏడు నాడు సమ్మె పిలుపు మధ్యాహ్న భోజనం వారు ఇచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా. అయితే ఈరోజు మేము కలెక్టర్ గారికి మరియు DO గారికి వినతి పత్రం ఇచ్చాం. ఒకవేళ ఇంతలో పాటు ప్రభుత్వం ఒకవేళ మా డిమాండ్లు నెరవేర్చకపోతే ఆగస్టు ఆరు ఏడు నాడు పూర్తిగా కలెక్టర్ ఆఫీసు ముంగట మేము ధర్నాకు పాల్గొంటాం. ఆ తర్వాత కూడా ప్రభుత్వం స్పందించకపోతే సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఫస్ట్ తారీఖు నుంచి వెళ్ళి పూర్తిగా నిరవధిక సమ్మెకు మేము వెళ్తున్నాం. మధ్యాహ్న భోజనం వర్కర్సు పడే బాధలు ప్రభుత్వానికి ముందే తెలుసు. మేము ఎప్పటి నుంచి చెప్తున్నాం, వాళ్ళ విషయాలు ఇట్లున్నాయి, వీళ్ళ పరిస్థితులు ఇట్లున్నాయని చెప్పి. వాళ్ళకి ఇచ్చే వేతనాలు బాగా తక్కువ ఉన్నాయి. ఎలక్షన్కి ముందు కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు వీళ్ళకు మధ్యాహ్నం భోజనం వర్కర్స్ అందరికీ నెలకు పది రూపాయలు జీతం ఇస్తామని చెప్పి వాగ్దానం చేసింది. కాబట్టి కనీసం ఆ వాగ్దానాన్ని నెరవేర్చాలని మేము పక్కన డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మధ్యాహ్నం భోజనం పరిస్థితులు వాళ్ళు ఘోరంగా ఉన్నాయి. బిల్లులు రావు వీళ్ళకు. ఇచ్చే ఐదు రూపాయల ఎన్ని ఐదు రూపాయల యాభై పైసలు ఆరు రూపాయల బిల్ల ఆరు రూపాయల ఇరవై పైసల బిల్లు వీళ్ళకి వచ్చేది.
అది
ఆ వేతనం కూడా చక్కగా రాదు వీళ్ళకు. అందుకు కోడిగుడ్డు రేటు ఇంకా ఘోరం. మార్కెట్లో కోడిగుడ్డు విలువ ఏడు నుంచి ఎనిమిది వరకు ఉంటుంది మార్కెట్ విలువ. వీళ్ళకి ఇచ్చేది ఓన్లీ ఆరు రూపాయలు మాత్రమే.
అది ఎప్పుడు ఈ జూన్ నుండే
ఆరు రూపాయలు మాత్రమే వీళ్ళకి పడతాయి. అందులో మళ్ళీ రెండు కర్రీలు వీళ్ళకు ఆరు రూపాయలలో ఇచ్చే వేతనంలో రెండు కర్రీలు వీళ్ళకు అండిపెట్టుడు చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వీళ్ళకు సరైన స్లాబ్ రేట్ ఇవ్వగలరని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేదంటే మేము చాలా తెలంగాణ వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున సమ్మెకు దిగడానికి పూర్తిగా సన్నాహాలు చేసుకున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మా డిమాండ్లని, మధ్యాహ్న భోజన డిమాండ్లు నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మధ్యాహ్నం భోజనం కార్మికుల ఐక్యత.
మండలాలు కూడా కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాము. మధ్యాహ్న భోజనము మరి ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ. ఇలాంటి ఒక పథకము పెట్టి మమ్మలను చాలా గోసపోసుకుంటున్నారు మహిళలను. ఇది చాలా వరకు ఇది తప్పని చెప్పి మీరు, ఇది బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి అధికారులు. రేవంత్ రెడ్డి కానీ ఇంకా అధికారులు కానీ శ్రీధర్ బాబే కానీ భట్టి విక్రమార్కే కానీ, మీరు ఇప్పుడు మాకు రాష్ట్రంలో మంచి ప్రభుత్వం వచ్చిందని చెప్పి మేము ఎంతో ఆశపడి మేము మాకు ఇప్పుడైనా న్యాయం జరుగుతుంది. ఇరవై మూడేళ్ల నుండి మేము చేస్తున్నాము, రెండు వేల రెండు నుండి. ఒక్కళ్ళు కూడా ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఒక మాకు ఒక్కసారి కూడా న్యాయం జరిగినట్టు లేదు. ఒక నెల బిల్లు వచ్చింది అన్నది లేదు, ఒక నెల జీ జీతం కరెక్ట్ వచ్చింది అన్నది లేదు. వంద రూపాయలు రోజుకు వంద రూపాయలు, ఆ వంద రూపాయలు కూడా మాకు కరెక్ట్ ఇయ్యరు.
మూడు సార్లు బిల్.
ఇంత ఘోరమైనటువంటి స్థితిలో మేము ఉంటున్నాం మహిళలము. మేము ఎక్కడి నుండి తీసుకొస్తాము? అప్పులు ఎత్తున్నాము, ఫైనాన్స్ తెచ్చుకుంటున్నాము, మరి స్కూల్ పిల్లలకి పెడుతున్నాము. మరి ఇది ఎందుకు ఇట్లా ఇబ్బందుల పాలు చేసుడు? దేని విషయంలో చెప్పుండ్రి. మీరు ఇచ్చేటి ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు ఎక్కడ కొత్తిమీర కత్తలేదు, మీరు ఇట్లా ఎందుకు ఎత్తున్నారు చెప్పుండ్రి. మీరు మీకు కొంచెమన్నా కానీ ఆలోచన లేకపోతే మా మీద మేము ప్రజలం కాదా? మేము ఓటేయలేమా? మాకు హక్కు లేదా? మేము బంద్ పెట్టి కూర్చుంటాం. మరి బంద్ పెట్టి కూర్చుంటాం, ఇంకొకళ్ళని చేయనీయం. నువ్వు జీతం పెంచుతా చెప్పి నువ్వు గెలక ముందే మాకు మాట ఇచ్చినావు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పదివేల జీతం మీకు ఇస్తా అని చెప్పి చెప్పినావు. ఇప్పటికీ ఇప్పుడు సంవత్సరం అవుతుంది, ఏది లేదు. మా గురించి ఒక్క మాట కూడా మాట్లాడింది లేదు. మేము మేము గుర్తుకత్తలేమా? మా ఓటు మీకు వెయ్యలేమా? ఎందుకు ఇట్లా గోస పోసుకుంటున్నారు? రెండు వేలు ఒక్కసారి ఎత్తారు, వెయ్యి రూపాయలు ఒక్కసారి ఎత్తారు, తొమ్మిది పది ఎనిమిది ఒకసారి ఎత్తారు, ఏడో తరగతి ఆరో తరగతి ఐదో తరగతి అవి ఒక్కసారి ఎత్తారు. మాకు ఎట్లా రోజు రోజు మా బిల్లు అన్న వాడాలా? మేము ఎట్లా అన్నం పెడుతున్నాము? మేము ఎట్లా కష్టపడుతున్నాము? మా పిల్లలు కాకుండా మా పిల్లలు లెక్క రెండు కర్రీలు చేపిస్తున్నారు. నా నానా రకాలుగా ఇబ్బందులు మాకు స్కూల్లో. ఒక ఇంట్లో రెండు మూడు కూరలు వండుకొని తింటారా? ఉన్నోళ్ళు అయితే తింటారు, మేము గరీబులం కాబట్టి మేము తినం. ఇంత గోస పోసుకుంటున్నారు. మొత్తము అన్ని కూరగాయలు వేసి కర్రీ వేయాలని చెప్పి రాగి జావ వేపించిండ్రు, ఎగ్స్ పెట్టిస్తున్నారు. ఎగ్స్ ఎంతకు? మేము అంగన్వాడికి ఇచ్చినట్టు మీరు మొత్తం సరుకులు మాకు ఇచ్చి పదివేల జీతం ఇయ్యుండ్రి, మేము చేస్తాం, లేకుంటే బంద్ పెట్టి కూర్చుంటాం మేము.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
రెడ్డికి నా నమస్కారాలు. మెనూ ప్రకారం వండాలని పెట్టిండు సారు, కరెక్టే వండుతాం మెనూ ప్రకారం. కానీ మా డబ్బులు రాంది మేము ఏం అమ్ముకొని పెట్టాలి? ఎగ్స్ ఎట్లా పెట్టాలి? పెట్టకపోతే నీ ఇష్టమైతే వండు, లేకపోతే లేదు. పెడితే మెనూ ప్రకారం పెట్టు, లేకపోతే బంద్ చేయి, వదిలేయి అని అంటారు. మాకు మరి ఇవన్నీ చేసిన డబ్బులు ఓలియాలి సార్, ఓలియాలి. మేము ఎక్కడ బాధపడి పెట్టాలి? రోజు రెండు కూరలు, మిస్టేబుల్ బిర్యానీ, రోజు కూరగాయలు వేసి ఒకటి కూర వండాలి. కోడిగుడ్లు ఒక్క పిల్ల తినకున్నా కానీ తినుండ్రి అని వాళ్ళు బెదిరించి పెట్టిస్తుండ్రు పిల్లలకు. మరి మేము ఎక్కడికి వెళ్ళి పెట్టాలి?
ఐదు రూపాయలు ఇస్తే మనం ఏడు రూపాయలు.
ఏడు రూపాయలు పెట్టి తెస్తున్నాము. వంద మంది తింటే వంద మందికి పెట్టుడే ఎగ్స్. మరి మాకు అందులో ఏమొస్తుంది? ఏమొస్తుంది? మేము ఎంతగానో పెడతాము. మరి మాకు నెల నెలకు జీతం డబ్బులు కూడా కరెక్ట్ లేవు, ఫుడ్ డబ్బులు కూడా కరెక్ట్ లేవు. మేము ఎట్లా పెట్టుడు మరి చెప్పుండ్రి మీరు. మీరు వచ్చి న్యాయం చేస్తారనుకుంటే మీరు కూడా ఇంత చేసిండ్రు. మేము ఎట్లా బతుకుడు మరి? ఏం చేస్తారు? చెయ్యరు. ఏమన్నా అంటే మేము చెయ్యము అని అంటే బంద్ చేయండి అంటుర్రు. ఎట్లా బంద్ చేసుడు? ఏ రకంగా బంద్ చేయ? మేమంటూ మాకు ఏది లేదా ఇక? మేము మనుషులం కాదా? మాకు పైసలు వద్దా? మేమేం తిని పెట్టాలి అక్కడ? మేమేం అమ్ముకునుడు?
వాళ్ళు చేస్తారు మళ్ళీ వాళ్ళు కూడా చేసేటోళ్ళు అదే పని.
వే వేరేటోళ్ళకు కూడా వేరేటోళ్ళు కూడా వాళ్ళకు లేనిది ఎట్లా చేస్తారు?
ఎట్లా చేస్తారు వాళ్ళు?
మరి వాళ్ళకి వీళ్ళు ఓళ్ళని కట్టిస్తారా? మరి మేము చేసిన ఎటు పోవాలి? మమ్మల్ని పొమ్మంటే మేము చేసిన ఎటు పోవాలి? డబ్బులు వాళ్ళు ఇస్తారు.
మూడు రూపాయల కడికెళ్ళి చేసి పది రూపాయలు అయినా ఎల్లగొట్టి ఇంకోళ్ళకి ఇస్తాను చూస్తుండు రేవంత్ రెడ్డి సంగతి.
ఇప్పుడు ఐదారు నెలల ఎనిమిది నెలలు అవుతుంది ఎక్స్ పైసలు రాక. ఇప్పుడు నేను బంద్ అవుతా, నాకు బాధ అవుతుంది, అప్పు కట్టలేక నేను బంద్ అవుతా. నేను బంద్ అయితే మరి నాకు ఆ డబ్బులు వాళ్ళు కట్టియాలి. ఎంబీ ఆఫీస్కి పోతే అయినాయి అమ్మ పో అంటుండు, బిల్స్ అయినాయి పంపించిన మమ్మల్ని ఏం చేయమంటారు? కలెక్టర్ ఆఫీస్కి పోతే అదే అంటారు, మేము ఎక్కడ పోవుడు మరి?
బ్యాంకులో చూపిస్తే రూపాయలు ఉండయి
ఉండయి, ఎక్కడ పోవుడు ఇక.
వాళ్ళని అడుగుడు.
ఇంతే. నమస్కారం సార్.
మీరు కూడా ఇంకో మా.